పిల్లలు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకుండా తన అనుబంధాన్ని చెప్పడం జరిగింది సారు. అలాగే ప్రమోషన్పై వెళ్తున్న మరొక సారు ఉపాధ్యాయులు గంగారెడ్డి సారు కూడా మన పాఠశాల గురించి.
యథా యథావిధిగా అప్పుడు చేస్తున్నాం కాబట్టి అదే విధంగా కంటిన్యూ చేసుకుంటా పోయినాం. సో మొత్తానికి సార్ రాజేంద్ర సారు ఆల్రౌండ్ ఛాంపియనే. ఇప్పుడు కూడా ఇప్పుడు అన్ని ఆ ప్రతిభ అంతా బయట పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంత దాచుకున్నాం అంత ఇప్పుడు బయట పెట్టుడు తప్పది, చేయకపోతే నడవది. ఆ? సో ఈ విధంగా గౌతమ్ మేడం, గౌతమ్ మేడము అసలు మేడం మామూలు ఆల్రౌండ్ ఛాంపియన్ కాదు. ఇంతకుముందు వర్క్ చేసినటువంటి స్కూల్ లోపల దాదాపు వన్ ఫార్టీ స్ట్రెంత్ని మెయింటైన్ చేసి వచ్చింది. One forty strength, one to fifth, one to seventh కాదు అక్కడ స్కూల్.
జగిత్యాల మండలం ఏ ఊరైనా బాగుండే అని అనుకున్నా నేను. కానీ అట్లా అట్లాంటి అవకాశం కూడా నాకు రాలేదు. ఇరవై ఇరవై రెండు సంవత్సరాల దాకా జగిత్యాల మండలికి వచ్చే అవకాశం దొరకలేదు. ఇక ఇరవై రెండు సంవత్సరాల తర్వాత మాత్రం అవకాశం వచ్చింది. ఎంత దగ్గర వచ్చిందంటే నేను దగ్గర వస్తే మంచిగుండు, దగ్గర వస్తే మంచిగుండు అని ఎంత అనుకున్నానో అంతకంటే దగ్గర వచ్చింది. తెలిసే కదా మీ ఊరు, మీ ఊరు పక్కకే మా ఊరు, చాలా దగ్గరే. ఇక ఇంత దగ్గర అసలు ఎవరికి రాదు, అంత దగ్గర.
ఇంకా కలిసి ఉండాలని, వాళ్ళు ఇలానే మన స్కూల్కి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండాలని కోరుకుంటూ సమయం బాగా తీసుకున్నాం కనుక పిల్లలు ఇబ్బంది పడతారు కనుక ఇంకెంతో చెప్పాలనుకున్నా కానీ చెప్పలేకపోతున్నా, సారీ.
సార్ కోసం అందరు ఇద్దరు సార్ల కోసం చప్పట్లు కొట్టరు గట్టిగా. ఇన్ని రోజులు ఆసిఫాబాద్కు మా పిల్లలకు చదువు చెప్పినందుకు thank you very much sir, ధన్యవాదాలు. మీరు బదిలీపై వెళ్ళడం చాలా సంతోషం. అలాగే మాకు బాధ కూడా ఉంది ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నందుకు. మళ్ళీ వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. మీరైతే మంచి చదువు చెప్పారు మా పిల్లలకి, చాలా సంతోషం. Welcome, thank you sir.